హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మరి మనం ఇక్కడ కొత్త రాజీవ్ నగర్లో వర్క్ అయితే వుడ్ కబోర్డ్ వర్క్ అయితే జరుగుతుంది. ఈరోజు మనది ఐదో రోజు అనమాట. ఐదో రోజుకి మనం నిన్న ఇదంతా టీవీ యూనిట్ సంబంధించి అన్నీ కొట్టామన్నమాట. కింద అయితే నిన్న అన్నీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడైతే ఫినిషింగ్ చేసుకొని డోర్లు అయితే ఎక్కిస్తున్నామండి. వచ్చి ఇంకా ఇవన్నీ ఈ బీడింగ్ అంటించేటప్పుడు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కటింగ్లు చేసుకొని ఈరోజు అన్నీ ఫినిషింగ్ చేసి అయితే డోర్లు అయితే ఎక్కిస్తున్నాం ఇవి. అలాగే సరుకులు కూడా మన ఒక 4 సరుకులు ఉంటాయి. ఈ 4 సరుకులు కూడా మనం ఎక్కిస్తున్నాం అనమాట. ఇవి ఇక ఈరోజు అయితే ఇది కంప్లీట్ చేసేసుకుని, అలాగే ఇక్కడ అద్దం డోర్ వస్తుంది. ఆ అద్దం డోర్ కూడా కిందకి తీసుకెళ్ళి ఈ కటింగ్ కూడా చేసేసాను దీనికి. ఇప్పుడు మనం ఈ మధ్యలో మనం ఈ గాడిలో అద్దం కూర్చోబెడతాం. అలాగే ఇప్పుడు మనం ఈ గోడు కూడా మనం ఇప్పుడు స్టిక్కర్ అంటించాలి. ఇది ఇప్పుడు ఇదైతే అంటించాలి. ఇది అంటించి అద్దం వేసి ఇది కూడా బిగించేస్తాం. దీని వర్క్ అయితే అయిపోద్ది. అలాగే ఇవన్నీ బిగించేస్తే ఇంకా మనం అప్పుడు ఈ బెడ్రూమ్లోకి వెళ్ళచ్చు. ఈ బెడ్రూమ్లో వర్క్కి దీనికి సంబంధించిన డోర్లకి అంటింపుళ్ళు అయితే చేసుకోవచ్చు అనమాట. ముందైతే ఇది హాల్ అయితే మనం కంప్లీట్ చేస్తున్నాం అండి ఈరోజు. అదొక్కటి కొద్ది కొలత పెట్టుకో, అదేనా చూడు, పైనుంచి పెట్టు, పైనుంచి. మనం బొద్దులు కూడా ఆటో క్లోజింగ్ బొద్దులు అయితే వాడేవండి. ఆటోమేటిక్గా ఇది లాక్కుంటుంది అనమాట డోర్ని. అంటే ఇంకా మ్యాగ్నెట్తో పని ఉండదు అనమాట, స్లోగా లాక్కుంటుంది. ఈ మంచి క్వాలిటీ కూడా బొందులు కూడా మంచి క్వాలిటీ తెచ్చుకున్నారు. ఇక డోర్లు కూడా బిగిస్తున్నాము. ఇంకా హ్యాండిల్స్ చేసేస్తే ఇంకా దీని వర్క్ అనేది మనం కంప్లీట్ అయిపోద్ది. అలాగే ఇది కూడా బిగించేస్తే ఇంకా మనం ఈ కబోర్డ్ జోలు వెళ్ళకుండా ఇంకా కంప్లీట్ చేసేస్తున్నాం. అలాగే ఆ పైది కూడా ఫినిషింగ్ చేయాలి, అది కూడా ఫినిషింగ్ చేసేస్తాను. ఇదైతే ఇంకా పొద్దున్నే రాగానే మనం ఈ డోర్ అనేది కటింగ్ చేసుకోవడం, వీటికి మన సైడ్లు గోల్డ్ స్టిక్కర్లు అంటించుకోవడం, ఇంకా దీనికి అర్థమైతే మధ్యాహ్నం వెళ్ళి తెచ్చి ఇంకా ఇది బిగించామండి. అలాగే ఇంకా మనం ఈ రోజు అయితే ఇదంతా ఫినిషింగ్ అయితే మొత్తం అంతా చేసేసాం. ఇవి నిన్న మనం అన్ని అంటించుకున్నాము, ఈ రోజు అయితే ఫినిషింగ్ చేసాము. అలాగే మనం ఈ సరుకులు కూడా నిన్న అన్ని రెడీ చేసుకున్నాం అనమాట. ఈ రోజు అయితే మొత్తం అన్ని ఫినిషింగ్ చేసి మొత్తం ఎక్కిస్తాం. 4 సరుకులు ఇదిగోండి, మొత్తం 4 సరుకులు ఎక్కించాం అనమాట మనం. ఇవి 4 సరుకులు కూడా ఇక ఇవన్నీ కంప్లీట్ చేసేసాం అనమాట. ఇది వచ్చేసరికి మొత్తం ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి పీవీసీ అయితే వాడాము పీసులు. ఒకసారి పాస్. ఫస్ట్ అయితే మనం బార్డర్ పీస్ ఆ పై వరకే అనుకున్నామండి. పై వరకు అనుకుంటే నేను పెడతాను, ఇటు కూడా కొట్టండి, ఇది బార్డర్ పీసులు కూడా నాకు కావాలన్నారు ఓనర్ గారు. కావాలంటే మనం ఇంకా మీరు పెట్టుకుంటానంటే నేను చేస్తానని అని చెప్పాను. ఇది మొత్తం కొట్టడం వల్ల మనకి చాలా లుక్ అనేది బాగా వచ్చింది చాలా. అలాగే ఈ చిచ్చు బోర్డులకు కూడా మనం కరెంట్ అయినా అయితే మనమే ప్లాన్ చేసి మొత్తం అంతా మనమే చేసాం. ఈ చిచ్చు బోర్డులకు గాలి కానీ ఏదైనా సరే. ఇక ఎలక్ట్రిషియన్ అయితే మనం తెలిసిన ఫ్రెండ్ ఉంటే ఇంకా మనం పిలిపించి మనం చేయించాం అనమాట. అలాగే ఈ లైట్లకు కూడా మనం హోల్స్ వేయించాం. హోల్స్ వేసుకొని మన వైర్లు కూడా ఏమి కనపడకుండా అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్లాన్ ప్రకారంగా మనం అంతా చేయడం జరిగింది. అలాగే ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి లోప్ లైట్ అనేది ఉంటుందండి. మన సీలింగ్ లో లోప్ లైట్ వేస్తాం కదండి, ఆ లోప్ లైట్ అయితే మనం వేసాం. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి లోప్ లైట్ కి చూసారా ఎంత అందం వచ్చిందో. అంతా ఈ లైటింగ్ అనేది మనకి ఎమోజింగ్ అవుద్ది మొత్తం సైడ్లు అనేసరికి మొత్తం ఈ వేయడం వల్ల మనకి చాలా లుక్ అందంగా చాలా బాగుంది. అలాగే మనం ఈ లైట్లు కూడా మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసరికి ఓన్లీ ఈ ప్లాంక్ ఉన్న లైట్లు అయితే వేసానండి. ఇప్పుడు నేను ఈ లైట్లకి ఈ లుకింగ్ అనేది మనకి కనపడిద్ది అనమాట. ఈ లైట్లు కూడా మనం చాలా అంతా ఒక లెక్కగా ఒక ప్లాన్ గా మనం కరెక్ట్గా వేసాము. వైర్లు కూడా ముందే మనం బ్యాక్ సైడ్ నుంచే ముందే లాగేసుకున్నాం. వైర్లు కూడా బ్యాక్ సైడ్ లాగేసుకొని ఇక్కడ కలెక్షన్ అయితే మనం ఇక్కడ పెట్టుకున్నాం ఈ మూల మీద. అలాగే మనకి ఈ లోపల ఈ బాక్స్ లో కూడా ఈ అద్దం కూడా మనం బ్లాక్ అద్దం వేసాం. బ్లాక్ అద్దం వేసి లోపల కూడా మనం లైటింగ్ కూడా పెట్టాం. ఆ లైటింగ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి కలర్స్ లైటింగ్ అయితే వేసాం మనం అన్ని. అంటే నేను ఒకే కలర్ ఏమన్నాను, నాకు ఓనర్ గారు కలర్స్ కావాలంటే ఇంకా కలర్ కాంబినేషన్ అయితే మనం వేసాం అనమాట. ఇవి కూడా మనం ప్లానింగ్ ప్రకారంగానే అన్ని వైరింగ్ అనేది మనకి పైన ఏమి కనపడదండి. ఇదిగో ఇట్లా సో చూపించు. వైర్ వచ్చేసరికి మామూలుగా అయితే హోల్ వేస్తాము. హోల్ వేస్తే మీకు ఈ కలెక్షన్ ఎలా వచ్చిందంటే మనం దీని బ్యాక్ సైడ్ నుంచి మనం హోల్ వేసి మనం వైరింగ్ అనేది లాగామన్నమాట. అంటే మన ఈ పైన హోల్ వచ్చితే మళ్ళీ వైర్లు కనపడతాయి, చండాలంగా ఉంటుంది ఏమైనా పెట్టుకోవాలన్నా సరే. ఏదైనా మనం అంతా ఒక ప్లాన్ ప్రకారంగా మనం ఈ కబోర్డ్ అనేది తయారు చేసాము. మన కరెక్ట్గా ఇది మనం వాడిన షీట్ కూడా ఏంటంటే HDMR న్యూవుడ్ మీద కొద్దిగా మంచి క్వాలిటీ, నెంబర్ 1 గా ఉంటుంది క్వాలిటీ. అంటే సన్ గ్లాస్ కి దగ్గర దగ్గర సన్ గ్లాస్ దగ్గరలో ఉంటుంది అనమాట. షీట్ కూడా మంచి గట్టిగా ఉంది, బాగుంది, చాలా బాగుంది. ఇక ఇప్పటికైతే మనకి కరెక్ట్గా ఇది అయిన వరకు మొత్తం మేము ఇద్దరం చేసాం. దగ్గర దగ్గరగా 3 రోజుల పూట పట్టింది. 3 రోజుల పూటలో మనం ఇదంతా కంప్లీట్ అనేది ఫినిషింగ్ అనేది ఇప్పటికి అయ్యింది. అంటే మనం ఈ మొత్తం కబోర్డ్ మొదలు పెట్టి 5 రోజులు అవుతుంది దగ్గర దగ్గరగా. 5 రోజుల్లో మనం ఇదైతే కంప్లీట్ చేసాం. ఇది ఫుల్ వెజ్గా కంప్లీట్ అయిపోయింది మొత్తం. మీకు లైట్లన్నీ వేసి చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి ఫుల్ వెజ్గా మనకి ఈ కబోర్డ్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట మొత్తం.
చాలా అందంగా వచ్చింది చాలా అసలు. ఇది కూడా గోల్డ్ కూడా నేను ఫస్ట్ ఈ సన్ గ్లాస్ పీస్ అనుకున్నా, కానీ నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చిన తర్వాత ఇదైతే మనకి బంగ్లా దగ్గర ఈ అమ్ముతారు. ఈ వచ్చేసరికి మనకి ఈ స్టీల్ దాని మీద రాగి కలర్ అనమాట. అది రాగి కోటింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది, అది చాలా అందంగా ఉంది. మామూలు ఫస్ట్ గోల్డ్ అనుకున్నాం, గోల్డ్ వద్దండి అని చెప్పి మళ్ళీ రాగి కలర్, తేనె కలర్ అంటారు, తేనె కలర్ లో మనం అయితే వాడామన్నమాట. అలాగే మనం ఈ 5 రోజులు అయిన వరకు కూడా మీకు చూపిస్తాను. అలాగే ఈ బెడ్రూమ్ వచ్చేసరికి ఈ ఫ్రేమింగ్ అనేది చేసాము, ఫ్రేమింగ్ మొత్తం అంతా తయారు చేసుకున్నాము. వీటికి సంబంధించిన డోర్లు కట్ చేసాము. పైన వచ్చేసరికి 3 హైడ్రాలిక్స్ డోర్స్ వస్తాయి, 3 హైడ్రాలిక్స్ డోర్లు పెట్టాము. అలాగే ఈ సైడ్ వచ్చేసరికి 2 డోర్లు ఉంటాయి. ఈ 2 డోర్లు కూడా మనం అన్ని రెడీ చేసుకున్నాం. ఇదిగోండి, ఇవన్నీ రెడీ చేసుకున్నాము. వీటికి సంబంధించిన మనం బీడింగ్ కట్టుకున్నాము, బీడింగ్ అన్ని కట్టి రెడీ చేసాం అనమాట. ఈ సైడ్ బీడింగ్ ఉంటుంది, సైడ్ బీడింగ్ అన్ని కట్టుకొని రెడీ చేసుకున్నాం మనం. ఇవి కూడా రేపు మార్నింగ్ వచ్చి మనం ఇవన్నీ ఫినిషింగ్ చేసి ఇది కూడా మ్యాక్సిమం రేపు కంప్లీట్ అయిపోద్దండి. ఇవి వచ్చేసరికి పెద్ద డోర్లు ఇవి అయితే స్లైడింగ్ అనమాట. అటో డోర్ ఇటో డోర్ స్లైడింగ్ అయితే పెట్టినాం. దానికి సంబంధించిన డోర్లు కూడా మీకు అవి ఉండే అక్కడ అటు పక్క ఉన్నాయి, అటు చూపించాము. ఇవి వచ్చేసరికి దానికి సంబంధించిన స్లైడింగ్ డోర్స్ అనమాట. ఇది వచ్చేసరికి వాల్నట్ కలర్, ఇది బ్లాక్ కాదు. మీకు ఈ కవర్ పీకితే అంతా చాలా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మనం ఈ బ్లాక్ కలర్ అదే బ్రౌన్ కలర్ అయితే వాడామన్నమాట. ఇది వాల్నట్ అంటారు. అలాగే దీనికి చుట్టూ బార్డర్ వస్తుందండి. ఈ బార్డర్కి వచ్చేసరికి మనం ఇది దేవదారు కలర్ టైప్ అనమాట. ఇది ఈ బీడింగ్ అనేది చుట్టూ బార్డర్ వస్తుంది అనమాట మనకి. ఇది అంటే ఇది లోపల వచ్చేసరికి బ్రౌన్ కాబట్టి మనకి దీనికి ఆపోజిట్ అయితే వాడామన్నమాట. ఈ చుట్టూ ఫ్రేమింగ్ అనేది మనకి బార్డర్ వస్తుంది అనమాట. రేపైతే మీకు ఫుల్, రేపు వీడియోలో అయితే ఫుల్ గా చూడొచ్చు, అందరూ తప్పకుండా చూడండి. రేపు ఈ వీడియో కూడా మీకు రేపు కంటిన్యూ ఉంటుంది. రేపు దీనికి సిరీస్ అంటారు కదండి, సిరీస్ అయితే రేపు ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఈ బెడ్రూమ్ లోనే డ్రెస్సింగ్ టేబుల్ అయితే ప్లాన్ చేసాం. ఇక్కడ వచ్చేసరికి మధ్యలో ఫస్ట్ ఇక్కడ దాకే అనుకున్నాం, ఇక్కడ దాకా అయితే బాగోదండి, నేను ఫుల్ గా చేస్తేనే అందంగా ఉంటది, మళ్ళీ అక్కడ ఏదో చండాలంగా కనపడుతుంది అంటే వంట గారు కూడా ఓకే అన్నారు, చేయమన్నారు, అది ఇదొకటి అయితే చేసాం. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి హాల్లో మనం ఎలాగైతే 4 అరలు చేసామో అలాగే మనం 4 అరలు చేసి ఇది అనేది మనం ఈ బాక్స్ అయితే తయారు చేయాలి. బాక్స్ చేసిన తర్వాత దీనికి కూడా సేమ్ హాల్లో అలాగే డోర్ పెట్టాము, అద్దం పెట్టాము, అలాగే దీనికి కూడా డోర్ పెట్టి అద్దం పెడతాము.
ఇక్కడ కూడా మంచి అద్దం అయితే ఓనర్ గారు అయితే మంచి అద్దం, ఇప్పుడు రెడీమేడ్ అద్దాలు వస్తున్నాయి లైటింగ్ తో, అది చాలా బాగుంది, చూపించారు నాకు, చాలా బాగుంది. మీకు బిగించిన తర్వాత కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కూడా వస్తుంది. కానీ చాలా అందంగా ఉంది, అందం కూడా చాలా బాగుంది. అది బిగిస్తే ఇంకా చాలా అందంగా ఉంటుంది. అలాగే కింద డోర్లు కూడా పెడతాము, ఇక్కడ 2 డోర్లు పెడతాము. ఇక్కడ వచ్చేసరికి 2 సరుకులు, దీనికి సంబంధించిన సరుకులు కూడా ఇవి ఉంటాయి, ఇవే తయారు చేసాం అనమాట మనం. అలాగే ఈ గ్యాప్ ఏంటంటే, అంటే ఇక్కడ కూర్చోవడానికి ఉపయోగపడేటట్టు అయితే ఈ గ్యాప్ పెట్టాము. ఈ గ్యాప్ అయితే మనం ఇక్కడ ఒక టేబుల్ చిన్న బలలా చేస్తాం, ఒక హ్యాండిల్ వేసి బయట లాక్కొని ఇక్కడ సిట్టింగ్ చేసుకొని ఇక్కడ ఏమన్నా తయారవడానికి అంతా ప్లానింగ్ ప్రకారంగా మనం ఇది కూడా చేసాం అనమాట. ఇదండి ఈ రోజు అయితే మనం ఈ వర్క్ అనేది ఇంతవరకు అయితే చేసాము. ఈ రోజుతో మనకి హాల్లో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఉంది హాల్లో వర్క్. ఇక్కడ ఒక టేబుల్ చేయాలి, స్టడీ టేబుల్ ఫోల్డింగ్ టైపు. ఇది కూడా చాలా ప్లాన్ చూసుకున్నాము, క్లాంపులు కూడా తెప్పించాం. అలాగే మనకి ఇక్కడ దేవుడి మందిరం కూడా ఉంది, ఇది కూడా దేవుడి మందిరం కూడా చేయాలి. ఈ హాల్లో వచ్చేసరికి ఈ వర్క్ అయితే ఉంది. ఇదండి ఈ రోజు వర్క్ అయింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.